హాయ్ ఫ్రెండ్స్, Tech Siva YouTube ఛానల్కి స్వాగతం. ప్రతిరోజు కూడా మనం అందరం వాట్సాప్ని వాడుతుంటాం. అయితే వాట్సాప్లో మనం ఫేస్ చేసే కొన్ని ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయడం కోసం ఈరోజు నేను మీకు ఒక మంచి అప్లికేషన్ని పరిచయం చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ యొక్క అప్లికేషన్ ద్వారా ప్రతిరోజు మీరు ఎదుర్కొనే సమస్యల్ని వాట్సాప్లో ఉండే ప్రతి ప్రాబ్లమ్ని క్లియర్ చేయడం కోసం ఈ యొక్క అప్లికేషన్ మీకు బాగా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఈ యొక్క అప్లికేషన్ పేరు వాట్స్ బాక్స్. దీనికి సంబంధించిన లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో డౌన్లోడ్ చేసుకున్నాక మనం ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేస్తే మనకు ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. సో మాక్సిమం మీ యొక్క వాట్సాప్ యూసేజ్ కోసం మీకు కావాల్సిన ప్రతి ఒక్క ఫీచర్ కూడా ఈ యొక్క వాట్స్ బాక్స్లో మీకు దొరుకుతాయి అనమాట. సో మీకు చూడొచ్చు, ఇక్కడ మనకు నంబర్ ఆఫ్ ఫీచర్స్ అయితే ఉన్నాయి. సో నేను మీకు ఒక్కొక్కటి ఫటాఫట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా చూసుకుంటే ఓపెన్ చాట్. ఇక్కడ మీరు డైరెక్ట్గా మీకు కావాల్సిన నెంబర్ మీరు ఇక్కడ టైప్ చేసి వాళ్ళతో ఇక్కడ నుంచి ఓపెన్ చాట్ చేయొచ్చు అనమాట. సో మీరు ఒక్కొక్కటి వెతుక్కోకుండా ఇక్కడ మీకు కొన్ని సజెస్టెడ్ నెంబర్స్ కనిపిస్తాయి, వాటిని మీరు ట్యాప్ చేసి డైరెక్ట్గా మీరు ఇక్కడ నుంచి ఓపెన్ చాట్ చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే బ్లాంక్ చాట్ అనమాట. సో ఎవరినైనా మీరు ఏడ్పించడానికి లేకుంటే జస్ట్ వాళ్ళు పలకరించడం కోసం మీరు జస్ట్ బ్లాంక్ చాట్ చేయొచ్చు. ఆ యొక్క క్యారెక్టర్స్ మీకు ఎన్ని కావాలో కూడా ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే 10 ఉన్నాయి కదా, నేను ఇక్కడ 100 పెడతాను లేదా 1000 పెడతాను. ఈ విధంగా మీరు జస్ట్ బ్లాంక్ గా సెండ్ చేయొచ్చు. సెండ్ చేసి మీకు కావాల్సిన నెంబర్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు కింద వాట్సాప్లో. సో ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే నేను ఒక కాంటాక్ట్కి సెండ్ చేస్తున్నాను. సెండ్ చేస్తేనే ఈ విధంగా మనకు చూపిస్తుంది. సెండ్ చేసేయండి. బట్ ఇక్కడ మనకు ఎటువంటి డేటా ఉండదు, ఎటువంటి లెటర్స్ ఉండవు, జస్ట్ వాళ్ళకు బ్లాంక్ గా మెసేజ్ అయితే వెళ్తుంది అనమాట. సో ఇంకా థర్డ్ ఫీచర్ చూసుకుంటే మెసేజ్ చాట్. ఇదేంటంటే మనకు కావాల్సిన ఏ మెసేజ్ అయినా కూడా ఇక్కడ మనం టైప్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ కోసం హాయ్ అని టైప్ చేశాను. అండ్ సెండ్ టచ్ చేసిన తర్వాత మీకు కావాల్సిన వాట్సాప్ కాంటాక్ట్ మీరు సెలెక్ట్ చేసుకుని ఇక్కడ నుంచి మీరు డైరెక్ట్ గా మల్టిపుల్ మెసేజెస్ అనేది మీరు పంపించవచ్చు ఈ విధంగా. సో ఇంకా ఫోర్త్ ఆప్షన్ చూసుకుంటే డెలిటెడ్ మెసేజెస్. దీనిపైన మీరు ట్యాప్ చేయండి. మీకు ఎవరైనా కొంతమంది మెసేజెస్ పంపించి మళ్ళీ వాటిని డెలీట్ చేస్తుంటారు. సో అలాంటప్పుడు ఎవరైనా మీకు మెసేజ్ పెట్టినప్పుడు అది డెలీట్ చేసినప్పటికీ మీకు డైరెక్ట్గా ఈ యొక్క ఐకాన్ చూపిస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒకరు మెసేజ్ పంపారు, మెసేజ్ పంపిన తర్వాత డెలీట్ చేసేసారనమాట. సో ఆ విధంగా డెలీట్ చేసిన మెసేజ్ అంటూ నాకు ఇక్కడ చూపిస్తుంది. సో చాలా బాగుంది కదా. సో నెక్స్ట్ చూసుకుంటే స్టేటస్ ఎవర్. సో దీనిపైన మీరు ట్యాప్ చేయండి. మీ మొబైల్లో ఎవరైతే వాట్సాప్ స్టేటస్ యూస్ చేస్తున్నారో వాళ్ళ యొక్క ప్రతి ఒక్క స్టేటస్ని మీరు చూడొచ్చు. అండ్ చూసిన తర్వాత ఒకవేళ మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను గాంధీ గారి స్టేటస్ని ట్యాప్ చేశాను. డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఇక్కడ మీరు టచ్ చేయండి. ఆటోమేటిక్గా ఈ యొక్క స్టేటస్ అనేది మీ మొబైల్లో సేవ్ అయిపోతుంది. అండ్ అంతేకాకుండా ఇక్కడ నుంచి మీరు షేర్ కూడా చేయొచ్చు. సో దాని తర్వాత చూసుకుంటే మనకు next option quick reply. So ఇదేంటంటే ఇక్కడ నుంచి మీరు ఎవరికైనా ఎమర్జెన్సీగా ఒక రిప్లై పంపించడానికి ఎలాగా కూడా టైప్ చేయకుండా డైరెక్ట్ ఇట్లా మీకు కావాల్సిన ఏదైతే రిప్లైస్ ఉంటాయో మీరు జస్ట్ కాపీ చేసుకుని వాళ్ళకు డైరెక్ట్ గా పేస్ట్ చేసి పంపించేయచ్చు అనమాట. లేకుంటే మీరు దీన్ని ఎడిట్ చేయాలనుకుంటే ఈ యొక్క పెన్సిల్ సింబల్ పైన మీరు ట్యాప్ చేసి ఇక్కడ నుంచి మీరు ఏదైనా రైట్ చేసి కూడా మీరు డైరెక్ట్ గా వాళ్ళకు షేర్ అనేది చేయొచ్చు.
సో ఫైనల్గా చూసుకుంటే ఇంకా స్టిక్కర్స్. సో ఇందులో మీకు చాలా నెంబర్ ఆఫ్ స్టిక్కర్స్ అయితే ఉంటాయి. వీటిలో మీకు కావాల్సిన స్టిక్కర్స్ పైన ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తేనే డైరెక్ట్గా మీ యొక్క వాట్సాప్ అకౌంట్కి ఇవి యాడ్ అయిపోతాయి. సో అందులో సేవ్ అయిపోతాయి అనమాట. ఇంకా మీరు వాట్సాప్లో ఎవరితో అయినా చాట్ చేసేటప్పుడు ఎగ్జాంపుల్ కోసం చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా మీరు ట్యాప్ చేయండి, ఇక్కడ లాంగ్ ప్రెస్ చేయండి స్టిక్కర్ సైడ్, ఇక్కడ మీకు నంబర్ ఆఫ్ స్టిక్కర్స్ అయితే చూపిస్తాయి. మనం సేవ్ చేసుకున్న స్టిక్కర్స్ అన్ని కూడా ఇక్కడ మీకు కనిపిస్తాయి అనమాట. సో ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ వాళ్ళకు స్టిక్కర్స్ అయితే సెండ్ చేసి ఇంప్రెస్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, టోటల్గా ఇందులో ఉన్న అన్ని ఫీచర్స్ కూడా మీ యొక్క వాట్సాప్ కోసం బాగా యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో సరికొత్త అప్డేట్స్తో నేను త్వరలో మీ ముందు ఉంటాను. చూస్తూనే ఉండండి Tech Siva YouTube channel. This is Shiva signing off. Bye bye.